హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చాలా వస్తాయి. షేర్ చేయండి, లైక్ కొట్టండి, బెల్ నొక్కండి, గట్టిగా నొక్కండి. ఓకే ఫ్రెండ్స్.
తెచ్చిండు, నాకు తెచ్చిండు, ఆర్మీకి తెచ్చిండు, ప్రసాదం తెచ్చిండు, పేలాలు, ఇంకా ఇక చాక్పీసులు, చాక్పీసులు అంటే తినేది, ఇక మిక్చరు, ఏడుపాయలు, ఇక చేతికి కట్టుకునేటి, ఇక ఎర్ర దారాలేమో నడుముకు కట్టుకోవాలి, నల్ల దారాలేమో కాలుకు కట్టుకోవాలి అని తెచ్చిండు.
ఎందుకు
చూసినావా ఎన్ని తెచ్చిండు. ఇక మళ్ళీ కుంకుమ అయితే ఇక కుంకుమ చేతికి కట్టుకునేది కూడా తెచ్చిండు. చూసినా నేను తెచ్చింది. ఇప్పుడు ఇట్లా అయింది కానీ పిచ్చి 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 చేసినా కానీ మంచిగా తెస్తుంది. ఆయన ఏ రోజు దుర్గమ్మ పండుగ పోయిన రోజు
ఎంతైనా పిచ్చోడగా మీ నాయన.
పిచ్చాడు ఎందుకు అవుతాడు? నా పిచ్చి పిచ్చి అంటే వేరే పిచ్చి పిచ్చి లెక్కలు ఉన్నా కానీ చేస్తారు మంచిగానే.
మరి ఎందుకు పెడతావు మీ డాడీ?
తిడతావు అంటే తిట్టాలి, అన్ని తెచ్చినా కానీ తిట్టా తిట్టద్దా? మరి పిచ్చి పిచ్చి చేస్తే తిడతారు ఎవరైనా. బాగుంటాయి, బా ఎంత బా కలర్ కూడా గ్రీన్ ఆకుపచ్చ కలర్ తెచ్చిన చూసినావా? అన్నికి నాకు ఆయన మూడు వందలు ఇచ్చింది, గాజులు పెట్టుకోమా. దుర్గమ్మ పండుగ అని పాము ఇప్పించింది. వరం. అట్లా.